జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గుడివాడ నియోజకవర్గంలో పసుపు పండగ రా కదలిరా పేరుతో ఈ నెల పద్దెనిమిది తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగే భారీ బహిరంగ సభకు ప్రతి ఒక్కరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సభా ప్రాంగణం అలంకృత ఫంక్షన్ హాల్ ఎదురుగా గల స్థలం, గుడివాడ నుంచి ముదినేపల్లి వెళ్లే రోడ్. సమయం సాయంత్రం మూడు గంటలకు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా,
రా కదలి రా,
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
రా కదలి రా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
గుడివాడ నియోజకవర్గంలో పసుపు పండగ రా కదలి రా. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ venigandla Ramu, Telugu Desam పార్టీ గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.